యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు, ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగ.
ఐలాపూర్లో భూములు ఉన్నాయి, ఇచ్చిన వాళ్ళకు మూడు మూడు రెండు రెండు ఉన్నాయి, అట్లా అడవులు పోయినాయి. కాకపోతే ఏంటంటే మన నిలబడి అధికారులు కొంచెం నిలబడి దాన్ని సాల్వ్ చేస్తే ఒక పది అట్లా వెళ్ళినా మిగతా వాళ్ళు కూడా కడతారన్న. అదో కొంతవరకు సే మనం సేఫ్ చేసిన వాళ్ళం అవుతాం సార్.
అంటే ఏది మహిళా సంఘంతో డబ్బులు ఇచ్చుడా ఎట్లా?
మహిళా సంఘంతోనే సార్, అదే డబ్బు చెప్తున్నాను.
కాదన్న, ఇప్పుడు ఇప్పుడు స్కీమ్ ఉంది, చాలా అయింది.
అలే అలే చెప్పండి.
ఏమైందంటే అసలు అంటే డౌట్ డౌట్ తోటి చాలా చేస్తారు వాస్తవంగా.
అది కాదు దాన్ని
ఇక మీ ఒకటి బేస్మెంట్ అయ్యి మీరు అన్నట్లు ఒక బిల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా చాలా.
ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం మేము, యాజ్ ఎమ్మెల్యేగా చెప్పగలుగుతాను. ఒకవేళ మీరు కట్టుకున్నాక బిల్లు రాకపోతే నేను అవసరమైతే ముఖ్యమంత్రి చాంబర్ ముంగట కూర్చుంటే అమర నిరాహార చేస్తాను.
ఇష్యూ కాదు అక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తారు పైసలు. అంటే ఇప్పుడు మనకున్న ఇప్పుడు ఒకటేసారి ఒకటేసారి మీరు ఉదాహరణకు బేస్మెంట్ వరకు బేస్మెంట్ వరకు కూడా రిస్క్ తీసుకోకపోతే ఏ ప్రభుత్వం కూడా ఏం చేయదు.
లేదు.
మీరు మొత్తం ఇల్లు కట్టుకోమంటలేదు. ఇప్పుడు మొత్తం కట్టుకోమన్నాక డబ్బులు ఇస్తంటేనేమో వేరే విషయం. అంటే కొన్ని విషయాలు మేము మాట్లాడకూడదు, ఇక కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎందుకంటే ఫస్ట్ మీరు కూడా ఒకటి నేర్చుకోవాలి, ఈ డబ్బులు మీయే.
అవునవును.
రేవంత్ రెడ్డి నయ్యి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా రెండు కల్పించినా కానీ మీరు ప్రజలు కూడా అందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఆ సారు ఈ సారు ఇచ్చినవి కాదు, ఇవి మీ పైసలు. మీరు పన్నులు కట్టి మీరు ఏదేదైతే అదేమంటారు కిరాణా కొట్లలో ఆయిల్ కొంటున్నారో, అగ్గిపెట్టె కొంటున్నారో, దూది కొంటున్నారో అవన్నీ ట్యాక్స్లు వేస్తా ఉన్నారు. ఆ ట్యాక్స్లతో మీ పైసలు మీకు ఇస్తున్నారు. కాబట్టి ఇది ఎవరో ఇస్తున్నారు.
రైట్.
ధరలు కూడా బాగా పెరుగుతున్నాయి కదా సిమెంట్ గిట్లా.
అవును.
ఉంటాయిగా.
ఒకటి కన్నీళ్లు దాసపెట్టి కడుపు నిండిన వాడికి అన్నం పెడితే ఆ పాపం ఇలా తప్పించుకుంటారు. దేవుడు మాత్రమే మనకి క్షమించు.
అమ్మ అమ్మ రేపు వచ్చి సార్కి కలవండి. ఓ మేడం, సార్కి కలవండి, ఎండిఓ సార్కి కలవండి. ఇప్పుడు ఎండిఓ సార్ ఉన్నాడు చూడు, సార్కి రేపు కలవండి. వాళ్ళ పేరు రాను రాను వచ్చింది ముగ్గు పోయాలి కదా, సార్కి కలవండి అంటున్నాం. మీరు కలవండి, మేము మాట్లాడండి.
నేను నేను మీతో నేను మీతో మాట్లాడి అధికారులతో మాట్లాడాను. ఉన్న వాళ్ళకి ఇచ్చారయ్యా అని అంటున్నారు. ఇప్పుడైనా గౌరవనీయ ముఖ్యమంత్రి అద్దాల మేడల కూర్చుండి జెడ్ కేటగిరీలు ఉండటం కాదు, నిజమైన అర్హులేమో ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తున్నారు. ఆస్తులు అన్ని అంతస్తులు ఉన్నవాడేమో ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇప్పటికైనా పై అధికారులు, సీనియర్ నాయకులను చెప్పుకునే అధికార పార్టీలో ఉన్న నాయకులు ఈ సమస్యను దృష్టి పెట్టి ఎవడైతే అనర్హులు ఉన్నారో అనర్హులను తీసేసి నిజమైన అర్హులకు ఇల్లు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు పేదలు. లేకపోతే ఆ పేదోళ్ళ ఊసురు తలిగి అందరు ఎవడెవడైతే ఈ తప్పులు చేసిండో, ఎవడెవడైతే అనర్హులకు ఇచ్చిండో, ఎవడెవడైతే పేదాలని ఆత్మహత్యలకు పురిగొల్పుతున్నాడో, వాళ్ళు ఎట్లయితే ఒంటి మీద పెట్రోల్ పోసుకుని నిప్పనికి ప్రయత్నం చేస్తున్నారో ఈ ఉసురంతా మీకే తలగాలని దేవుని కోరుకుంటున్నాను.